రోజు రోజుకు పెరుగుతున్న టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది మన ఆలోచన ధోరణిని బట్టి ఉంటుంది. ముఖ్యంగా మీడియా రంగంలో చూస్తే ఇవాల్టి ముఖ్యంగా డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత మీడియా యొక్క ప్రాధాన్యత, జర్నలిస్టుల యొక్క బాధ్యత బాగా పెరిగిపోయింది. నేను గతంలో ప్రింట్ మీడియాలో పనిచేసినప్పుడు, ప్రస్తుతం డిజిటల్ మీడియాలో Madan TV YouTube news channel ఏర్పాటు చేసి జర్నలిస్టుగా ముందుకు వెళుతున్నప్పుడు అనుభవాలు చూస్తే డిజిటల్ మీడియా ద్వారా లభిస్తున్న ఆదరణ అసాధారణం, చాలా ప్రోత్సాహకరం అని చెప్పుకోవచ్చు. డిజిటల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ నిర్వహించేటప్పుడు మనం జర్నలిస్టు ఆన్ the screen కనిపిస్తాడు. తన ఒపీనియన్ కూడా తన సొంత ఛానల్ కావడంతో పూర్తి స్థాయి స్వేచ్ఛతో తన వీడియోను ఛానల్లో అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే తన ఉద్దేశాన్ని ప్రజలకు పూర్తి స్థాయిలో అందించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, ఇటీవల నేను ఉదయం పూట వాహ్యాలకి వెళ్ళినప్పుడు, అలాగే ఇతర పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు చాలామంది ఎదురవుతున్నప్పుడు మీ ఛానల్ చాలా బాగుంది, ప్రజా సమస్యలకు కూడా ప్రాధాన్యం ఇస్తున్నారు, రాజకీయ వార్తలను కూడా విభిన్న ధోరణిలో ఇస్తున్నారు, సమాచారాలను ఎప్పటికప్పుడు దాదాపు లైవ్కు సమానంగా అందిస్తున్నారు అంటూ ప్రోత్సహించడమే కాకుండా తమ సమస్యలు ఏవైనా ఉంటే కూడా నాకు చెప్పడం, ఇది మీ ఛానల్ ద్వారా కవర్ చేయండి, తప్పక సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని చెబుతారు. అలాగే కొంతమంది ఫోన్లలో కూడా ఫోన్ చేసి, సార్ మాకు ఈ సమస్య ఉంది, మేము సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, వారు స్పందించడం లేదు, మీ ఛానల్ ద్వారా కవర్ చేయండి అంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయము, ఇంకా ప్రజల్లో అయితే 2025లో కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాత్రం స్వేచ్ఛ ఆ భావన పూర్తిగా కలిగినట్లు కనిపించడం లేదు. ఎందుకంటే వారు సమస్య చెబుతారు, మరి ఆ సమస్యను నేను వీడియో తీసుకుంటాను, నీ వాయిస్ కూడా ఇస్తే సమస్యకు బలం వస్తుంది అంటే, వద్దులేండి సార్, మళ్ళీ మేము చెప్తే అధికారులు మా మీద మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మా సమస్య మరింత జటిలమవుతుంది, మమ్మల్ని నాయకులు కానీ అధికారులు కానీ దృష్టిలో ఉంచుకుంటారు, మీరంటే జర్నలిస్టులు కాబట్టి మిమ్మల్ని ఏమీ అడగరు అన్న భావన చెప్తున్నారు. కానీ వాయిస్ ఇవ్వడానికి ఇంకా ఇబ్బందికర పరిస్థితులే వారు వ్యక్తం చేస్తున్నారు. సో ఏదైతేనేం నేను చెప్పేది, ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత మన ఛానల్కున్న ప్రాధాన్యతను బట్టి ప్రజలు మన దృష్టికి సమస్య తీసుకొస్తున్నారంటే డిజిటల్ మీడియాతో ఇతర రంగాలకు వచ్చిన ప్రాధాన్యత ఏమో నాకంత అవగాహన లేదు, కానీ మీడియా రంగానికి మాత్రం పూర్తి స్థాయిలో ప్రాధాన్యత లభించింది. తద్వారా ఆ ఛానల్ను నిర్వహిస్తున్న నిర్వాహకులకైతేనేమి, ఆ ఛానల్లో పనిచేసే జర్నలిస్టులకైతేనేమి మంచి గుర్తింపు లభిస్తోందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ప్రజలు కూడా డిజిటల్ మీడియాలో, I mean YouTube ఛానళ్లను వారికి సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత లభిస్తుందని ఆశించడం కూడా అభినందించదగ్గ విషయం.